స్విమ్మింగ్ పూల్లో ఈ నెల ఏడున యాజమాన్యం అజాగ్రత్త వల్ల బాలుడు చనిపోయిన ఘటనపై విశాఖ సిటీ ఫోర్త్ టౌన్ పోలీసులు కేసు నమోదు చేసినట్లు ఏసీపీ తెలిపారు. స్పోర్ట్స్ ఆక్వా యజమాని విశ్వనాథ్పై తగు చర్యలు తీసుకునేలా కోర్టులో కేసు వేస్తున్నట్లు వివరించారు.
ప్రకారంగా మన స్విమ్మింగ్ స్లోప్ ఉన్నదానికి అదుపులో అయితే అరెస్ట్ చేసి నోటీస్ సర్వ్ చేస్తాము, కోర్టులో చార్జ్షీట్ ఫైల్ చేస్తాము.
సార్, ఎవరి మీద కేసు కట్టారు?
ఏదండి?
ఎవరి మీద కేసు కట్టారు?
కాశీ విశ్వనాథ్ అతని మీద పెట్టామండి.
కాశీ విశ్వనాథ్ నిర్వాహకుడు అండి, ఆ స్పోర్ట్స్కి యజమాని.
అతని యజమాని,
ఆయన ఒక్కరి మీదే పెట్టారండి.
స్పోర్ట్స్ కాంప్లెక్స్
నిర్లక్ష్యంగా వహించిన సిబ్బంది అలా ఎవరు లేరండి
సిబ్బంది మీద అంటే ఎవరెవరు ఖచ్చితంగా ఉన్నారో ఇంక దర్యాప్తులో ఎస్టాబ్లిష్ చేయాలి. ఇతను మెయిన్ యజమానిగా పెట్టడం జరిగింది.
సార్. నిన్న సాయంత్రం ఐదున్నర.
కూడా ఎంత రోల్ ఉంది, ఇతను మెయిన్గా ఓనర్ రెస్పాన్సిబిలిటీ ఇప్పుడు మనకు అర్థమైంది అర్థమైంది ఓనర్ రెస్పాన్సిబిలిటీ అండి.
Sir, camera camera sir కొంచెం.
మిగతాది కూడా ఎవరెవరు అందులో ఉన్నారని స్పెసిఫిక్గా మేము ఇంకా దర్యాప్తు అంటే టూ డేస్ అయింది కాబట్టి ఒక టూ డే ఒక రేపు ఎల్లుండిలో దర్యాప్తు కంప్లీట్ చేసుకొని మేము మీకు చెప్పగలుగుతాం.
సార్, పూల్ రన్ అవుద్దా, ఫర్దర్గా క్లోజ్ చేస్తారు జనరల్గా ప్రస్తుతానికి?
పూల్ గురించి రన్ అది మా పరిధిలో లేదండి. కలెక్టర్ గారికి జీవీఎంసీ కానీ మేము ఈ దర్యాప్తు రిపోర్ట్ కూడా మేము సబ్మిట్ చేస్తాము డిస్ట్రిక్ట్ కలెక్టర్ గారికి. అది కాంపిటెంట్ అథారిటీ డెసిషన్ తీసుకోవాలి.
ప్రస్తుతానికి రన్లో ఉంది సార్, అది ప్రస్తుతం నిర్వహణలో ఉందా?
సార్, what
ఈ రోజు ఉందండి, నిన్న నిన్న నిన్నటి వరకు క్లోజ్ అయ్యిందండి.
ఆపారా?
మరి ఈ రోజు లేదని మాకు తెలియదు.
ఈరోజు వర్కింగ్ సార్.
ఈ రోజు వర్కింగ్
ఇప్పుడు ఏదైతే విశ్వనాథ్ స్పోర్ట్స్ క్లబ్లో చిన్న
చేయమని, జాయింట్ ఇన్స్పెక్షన్ చేయమని నిన్న మా రెస్పెక్టెడ్ కమిషనర్ సార్ శ్రీ చంద్రభారతి భారతి బాగ్చి గారు నిన్న చెప్పడం జరిగింది మీకు కూడా.
సేఫ్టీ కూడా లేదు
సో జాయింట్ ఇన్స్పెక్షన్ జరుగుతుంది, సెక్యూరిటీ ఆడిట్ జరుగుతుంది, ఎక్కడెక్కడ ఎటువంటి సేఫ్టీ మెజర్స్ తీసుకోవాలనేది కూడా వాళ్ళకి ఇన్ రైటింగ్ వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది. ఆ విధంగా అది ఎన్షూర్ చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం.
సార్ ఇప్పుడు సిక్స్
యాక్చువల్గా పర్మిషన్ ఎవరు ఇస్తారో వాళ్ళు చూసుకోవాలండి. మేము చే అన్నీ మేము చేయాల్సిన పని లేదు.
సీసీటీవీ గురించి సిపి గారు సీసీటీవీ గురించి చెప్తున్నారు కదా సార్, ఇప్పుడు దాకా అసలు చెక్ చేయకపోవడం కారణం ఏంటండి?
కాంపిటెంట్ అథారిటీ మేము కాదు. ఇది ప్రైవేటు తాలూకా ఎంటిటీ అండి. మేము సెక్యూరిటీ గురించి ఓపెన్ ప్లేస్లో మేము చూస్తున్నాం. ఇన్సైడ్ అది వాళ్ళు తీసుకోవాలి, తీసుకోవాలి కాబట్టి ఇప్పుడు కేసు అయింది.
యాక్చువల్గా ఇటువంటి వాటర్ పార్క్స్ కానీ స్విమ్మింగ్ పూల్ కానీ ఎవరు సార్ అంటే పర్మిషన్ ఎవరు ఇస్తారు సార్?
సార్, చిన్న చిన్న వాటికి వెళ్ళి సీసీ కెమెరాలు పెట్టమంటారు కదా.
ఏదండి
జనరల్గా పర్మిషన్ ఎవరు ఇస్తారు?
దీనికి పర్మిషన్ అనేది ఇంతవరకు చూపించలేదండి మనకి.
ఆ, ఎవరు ఎవరు ఇస్తారు అథెంటిక్గా?
పర్మిషన్ దీనికి అలాంటిది పెట్టాలంటే పర్మిషన్ అంటే వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకుంటారు. సేఫ్టీ మెజర్స్ ఫైర్ ఫైర్ తాలూకా ఎక్విప్మెంట్ తీసుకోవాలి వాళ్ళు. అలాంటిది కూడా అక్కడ లేదు. ఫైర్ సేఫ్టీ మెజర్స్ అది కూడా లేదు. అంటే వాళ్ళు ఎలాంటి సేఫ్టీ మెజర్స్ వాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి ఇప్పుడు వాళ్ళ మీద కేసు అయింది.
నా క్వశ్చన్ అది కాదు సార్,
సంబంధించిందండి అది.
వాళ్ళని కూడా ఇన్వాల్వ్మెంట్ చేసి కేసు పెట్టాలి కదా సార్.
అది యాక్చువల్గా టూ ఇదంతా విజిటర్స్ వస్తారు, అది ఒక ఎంటర్టైన్మెంట్ ప్లేస్ కాబట్టి దానికి G V M C main, G V M C and tourism department, ముఖ్యంగా రెవెన్యూ కలెక్టర్ గారు కూడా ఇన్వాల్వ్ తీసుకోవాలి.
వాళ్ళ పర్యవేక్షణ లోపం కూడా ఉన్నట్టే కదా సార్?
పర్యవేక్షణ వాళ్ళు చేయదు కదా సార్, ఇది ఓన్లీ అథారిటీ,
అంటే జనరలైజ్ పర్మిషన్ ఇచ్చిన తర్వాత
సార్ మరి యాక్చువల్గా నార్మ్స్ ప్రకారం
వాళ్ళు పర్మిషన్ ఇచ్చే అథారిటీ కానీ పర్యవేక్షణ వాళ్ళు కాదు. పర్యవేక్షణ ఎవరైతే మేనేజ్ చేస్తున్నారో వాళ్ళు చేస్తారు.
పరి పర్యవేక్షణ చేయాలి కదా సార్, జనరల్ చేయరు కదా ఉండలేదు సార్, చెక్ చేశారు సార్.
సార్ నార్మ్స్ పర్టికులర్గా ఎవరికి వస్తారు సార్ అన్ని పట్టి
చేశారు సార్. వాళ్ళు డేట్ ఫిక్స్ ఎలా చేసుకున్నారు, వాళ్ళు ఎలా పబ్లిసిటీ స్టార్ట్ చేశారు?
వాళ్ళు చేసుకోలేదంటే నా వాళ్ళు అడగండి మీరు
సార్, పోలీసు పోలీసులు ఉన్నది
మీ వర్క్ వస్తే కాకుండా మీరు కూడా కొంచెం ఇచ్చేయాలి కదా సార్. మీ వర్క్ వస్తే నేను చేసుకుంటాను, నేను లేకపోతే అవదాన్ని అవ్వదు కదండి.
చేస్తాం. అందుకనే ఇప్పుడు
మీరు కూడా కొంచెం
మేము అన్నిటి పోలీసులు అవసరం చేస్తాం, కానీ ఇందులో జరిగింది కాబట్టి ఇప్పుడు అన్నీ వచ్చి ఇంతవరకు మీరు కూడా పట్టి ఎవరు పట్టించుకోలేదు దాని గురించి.
దొంగతనం జరిగాక వెళ్తారనమాట.
అన్ని దగ్గర ఇప్పుడు పెట్టారంటే అన్ని నెసరీ రిక్వైర్మెంట్ తీసుకొని పెట్టాలి ఎవడైనా సరే, అంతే కదా.
ఇలా- ఇలాంటివి ఎన్ని ఉంటారు మీకు? మీ ఇలాంటివి ఎన్ని ఉంటారు సార్?
ఇప్పుడు మిగతా వాటి మీద కూడా మీరు దృష్టి సారిస్తారు సార్?
సిటీలో ఎక్కడున్నా వీటన్నిటి మీద ఆడిట్ చే సెక్యూరిటీ ఆడిట్ చేయమని మా సిపి గారు మాకు ఆల్రెడీ ఆర్డర్స్ ఇవ్వడం. ఓకే అండి.
Thank you sir.
అక్కడ వాటర్ వేవ్స్లో దిగి అక్కడ దిగినందున చనిపోయినట్లు మనకు వచ్చినటువంటి రిపోర్టు మేరకు, తల్లిదండ్రులు ఇచ్చిన రిపోర్టు మేరకు అదే రోజు రాత్ర పోలీస్ స్టేషన్లో ఒక కేసు క్రైమ్ నెంబర్ ఎనభై మూడు బై రెండు వేల ఇరవై ఐదుగా నమోదు చేయడం జరిగింది. అనుమానపు అంటే వన్ నైంటీ ఫోర్ సెక్షన్ కింద సిఆర్ బిఎన్ఎస్ కింద బిఎన్ఎస్ఎస్. ఆ దర్యాప్తులో పంచనామా చేయడం జరిగింది. తర్వాత ఈరోజు కూడా ఐఓ గారు ఎస్ఐ కిరణ్ నాయుడు గారు, సిఐ గారు సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో ఈరోజు దర్యాప్తు నిన్న ఈరోజు వరకు చేయడం జరిగింది.
Sir కెమెరాలు.
అందరినీ విచారించగా, ఆ నేరస్థలాన్ని పరిశీలించగా ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో విశ్వనాథ్ ఆక్వా స్పోర్ట్స్ కాంప్లెక్స్ నడుపుతున్నటువంటి యజమాని అయినటువంటి కాశీ విశ్వనాథ్ గారు సరైనటువంటి సేఫ్టీ మెజర్స్ తీసుకోలేదని మాకు రూఢి అయింది. దానివలన సేఫ్టీ మెజర్స్ అంటే ఒకటి ఒకటి ముఖ్యంగా అక్కడ ట్రైన్డ్ లైఫ్ గార్డ్స్ని పెట్టాలి చిన్నపిల్లల దగ్గర స్విమ్మింగ్ కానీ అలాంటి వాటర్ బాడీలో దిగేటప్పుడు ట్రైన్డ్ స్విమ్మర్స్ని కానీ ట్రైన్డ్ ట్రైన్డ్ ఆక్వా స్పోర్ట్స్లో ట్రైనింగ్ అయినటువంటి వాళ్ళని పెట్టలేదు. అదేవిధంగా అక్కడ సీసీ కెమెరాలు లేవు. అక్కడ కనీసం కేర్ టేకర్స్ ఇప్పుడున్న ఈ సంఘటన చూస్తే అక్కడ ఎవరైతే లైఫ్ గార్డ్స్ ఉండాలో వాళ్ళు అక్కడ స్పాట్లో లేరు. ఆ పిల్లలతో పేరెంట్స్ కానీ గార్డియన్స్ కానీ ఎవరైతే ఎల్డర్స్ అలౌ చేయాలో వాళ్ళు కూడా అలౌ చేయలేదు. కాకపోగా టైమింగ్స్ దాటి కూడా టికెట్ అక్కడ సేల్ చేయడం జరిగింది. అంటే ఫైవ్ వరకే ఉండాలి యాక్చువల్గా వాళ్ళు వాళ్ళకున్న టైమింగ్స్ దీన్ని బట్టి మార్నింగ్ టెన్ టు ఫైవ్, కానీ ఆరు గంటల ఐదు నిమిషాలకి టికెట్ తీసుకోవడం జరిగింది. అంటే వాళ్ళు బిజినెస్ ఒక దీనిగా తీసుకున్నారు కానీ సేఫ్టీ మెజర్స్ని పాటించలేదు అనేది క్లియర్గా అర్థమైంది. అందువలన అలాగే వాళ్ళకి ఎటువంటి పర్మిషన్స్ కూడా మనకు చూపించలేకపోయారు. వాళ్ళు వాళ్ళకి ఎవరు ఇవన్నీ కూడా పెట్టడానికి సేఫ్టీ ఆడిట్ గురించి ఎవరైనా వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారా అనేది కూడా మాకు వాళ్ళు ఎంతవరకు చూపించలేదు. సో అలాగే ఫస్ట్ ఎయిడ్ కిట్ కానీ మెడికల్ అక్కడ స్టాఫ్ కానీ ఎవరైనా ఎలాంటి సంఘటన జరిగితే వెంటనే లైఫ్ సేవింగ్ చేయడానికి మెడికల్ స్టాఫ్ ఎవరైనా అందుబాటులో కూడా లేరు. సో ఇవన్నీ చూస్తుంటే అక్కడ నెగ్లిజెన్స్ క్లియర్గా కనిపించింది. ఆ యజమాని తీసుకోవాల్సిన జాగ్రత్తలు తీసుకోకుండా ఒక వ్యాపార ధ్యేయంతో అది అక్కడ చేయటం వలన ఈ చిన్నపిల్లల తాలూకు ప్రాణాలకి అపాయం జరిగిందని క్లియర్గా తెలిసింది. దానివల్ల దర్యాప్తులో మేము సెక్షన్ ఈరోజు ఆల్టర్ చేసి ఆ కేసు దర్యాప్తులో అంటే వన్ నైంటీ ఫోర్ నుంచి one nought six clause one B N S కొత్త చట్టం ప్రకారంగా అది ఆల్టర్ చేసి ఇది నెగ్లిజెన్స్ వలన జరిగి చనిపోయినట్టుగా మేము ఒక నిర్ధారణకు వచ్చి ఆ కేసుని ఆ విధంగా ఆల్టర్ చేయడం జరిగిందండి. తద్వారా అతని పైన మా ఇంకా ఎవరైతే బాధ్యులు అవుతారో అందరిపైన కూడా చట్ట ప్రకారంగా చర్యలు తీసుకొని ఆ కోర్టుకి ఈ కేసుని మేము ఛార్జ్షీట్ చేయదలుచుకున్నామండి. ఈ విషయం మీ అందరికీ కూడా మీ అందరి ద్వారా తెలియచేయాలని చెప్పి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది.
సార్ ఆ రోజు.